హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియో అనేది ఏంటంటే నేను ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలి అనేది ప్రతిదీ కూడా మీకు వివరించడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా చివరి వరకు చూడండి. ఇది ఎలా ఉందో అలా అనేది కుట్టేస్తారనమాట. అలా అనేది ప్రతిదీ కూడా ట్రిక్కులతో సహా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా ఆ వీడియో చూసి పూర్తిగా చివర్లో ఒక నంబర్ కూడా ఉంది, ఆ నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు my dear friends. ఇక వీడియోలోకి వెళ్దాం, చూడండి.
ఏంటంటే ఈ డిజైన్ అనేది చేస్తున్నాం మేము. జాగ్రత్త చూడండి, ఈ డిజైన్ యొక్క వర్క్ అనేది ఎలా వస్తుందో. ఫస్ట్ అనేది ఇలా స్టిచెస్ అనేవి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఏదైతే పొడవు సూది ఉంది కదా, మగ్గం వర్క్ సూది అనేది, దాంతో లేకపోతే ఒక దారంతో నడిచే సూదితో నాలుగు నాలుగు సూ పూసలు అనేవి తీసుకుని చక్కగా మీరు ఇలా కుట్టండి. చూడండి, జాగ్రత్తగా ఇలా ప్రతిదీ కూడా ఇలా ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. వేసుకుని వెళ్ళి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది వర్క్ అనేది. ఈజీగా ఇలా ఒక్కొక్క కుట్టు అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, ఈజీగా వర్క్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి అనేది అవుట్లైన్ అనేది మ్యాంగోకి చుట్టుపక్కల అనేది కుట్టుకోవాలన్నమాట. ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకోండి ప్రతిదీ కూడా జర్దోసి సూదితో. చూడండి, ఇది కూడా వేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటి ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, నక్షి అనేది క్రాస్ అనేది వేయాలన్నమాట. ఇక్కడ క్రాస్ వేయాలంటే చూడండి జాగ్రత్తగా ఇలా అనేది ముక్కలు కట్ చేసుకుని స్టార్టింగ్ అనేది మొదలు పెడుతున్నాం. చూడండి, ఇలా చక్కగా నక్షి అనేది ఈ లోడింగ్ అనేది క్రాస్ క్రాస్ అనేది జాగ్రత్తగా వేసుకోవాలి ఇలా. చూడండి my dear friends, ఏంటంటే మీకు మగ్గం వర్క్ హై క్వాలిటీ సూదులు అనేవి కావాలంటే ఖచ్చితంగా మీకు కింద ఉన్న number eight zero double nine one five eight three double జీరోకి WhatsApp S M S చేయండి. ఇవి ముంబై సూదులు అనమాట, హై క్వాలిటీ. ఇరవై రోజులు వర్క్ రావడానికి యూజ్ అవుతాయి ఇలాంటి సూదులు అనమాట. ఖచ్చితంగా ఈ సూదుల వల్ల మీకు వర్క్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్నమాట. చూడండి, ఈ క్రాస్ అనేది వేసిన తర్వాత తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మళ్ళీ ఒక వర్క్ వస్తుంది. ఏం వస్తుంది ఇప్పుడు మీరు చూస్తారు స్వయంగా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ ఏంటంటే ఇలా ప్రతిదీ కూడా వేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇలా క్రాస్ క్రాస్ అనేది. ఇది నక్షి, జర్దోసి తర్వాత వచ్చే నక్షి అనమాట. ఇది ఈ నక్షి అనేది వేస్తున్నాను ఇక్కడ. ఆ ఫోటోలో కూడా ఉన్నది కూడా నక్షియే. జూమ్ చేసి చూడండి కావాలంటే. చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ వర్క్ వచ్చి వచ్చిద్దని చెప్పాను కదా, అది ఏంటో చూద్దాం. చూడండి, ఇక్కడ నుంచి ప్రతిదీ కూడా జర్దోసి అవుట్లైన్ అనేది వేసేయాలి, ఓకేనా. చూడండి, ఇక్కడ ఏంటంటే మూడు అనేవి ఖచ్చితంగా ఇలా అవుట్లైన్లు అనేవి వేయాలి. మూడు లైన్స్ అనేవి వేసుకోవాలి లోపల. వేసుకున్న తర్వాత సేమ్ వర్క్ అనేది అవుతుంది అనమాట. ఎలా అవుతుంది ఏంటనేది తెలియాలంటే ముందు అనేది మీకు ఈ లైన్స్ అనేవి కంప్లీట్ అయిన తర్వాత చూస్తారు కదా.
చూడండి జాగ్రత్తగా ఇలా మూడు అనేవి లైన్లో వేసేస్తున్నాను. కంప్లీట్ అవ్వడానికి వచ్చింది చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. జాగ్రత్తగా ఇక్కడ అనేది గోల్డ్ అనేది వేస్తున్నాను. ఈ గోల్డ్ వేసిన తర్వాత ఒక అవుట్లైన్ అనేది పూస కుట్టండి. కుట్టంగానే అది అందం అనేది చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఎగ్జాక్ట్గా చాలా బాగా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి మీరు చూడండి, జర్దోసి అనేది రెండు లైన్లు అనేవి వేసుకోవాలి. ఇలా ఇలా గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ చక్కగా ఇలా అనేది ఒక లైన్ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ జర్దోసి లైన్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎలా ఉండిద్దో మీరే చూస్తారు. కానీ చూడండి జాగ్రత్తగా ఇలా అవుట్లైన్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే మీకు కంప్లీట్ అనేది అయిపోతుంది వర్క్ అనేది. ఇంకా నెక్స్ట్ స్టెప్ అనేది చూడండి, ఒక లైన్ అనేది ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడతో ఏంటంటే మెయిన్ వర్క్ అనేది ఉంది. ఇది కూడా ఫైనల్గా ఏం చేయండి అంటే ఇలా అనేది నక్షి అనేది కుట్టేయండి ఫైనల్. చూడండి ఇక్కడ అనేది మెయిన్ ఏంటంటే ఇవి జర్కన్స్ కోసం మీరు ఇలా చక్కగా రింగ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే దీని మీద స్టోన్ అనేది అంటించడానికి బాగుంటుంది, వర్క్ అనేది బాగుంటుంది. ఇది మీరు ఒక్క బ్లౌజ్కి ఒక్క హ్యాండ్కి ఒక్కటి వేసుకున్నా చాలు మీరు వర్క్ ఇది ఇది ఎక్సలెంట్ అయిపోతుంది అనమాట. ఇది
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయింది. సో మనం సునీత గారి కోరిక మేరకు మనం ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ డిజైన్ అనే కాదండి, మీకు మగ్గం వర్క్లో ఏ డిజైన్ అయినా సరే మీరు అవలేలుగా కుట్టాలి, మీరు వర్క్ అనేది అంటే బేసిక్ నుంచి మీరు చాలా వివరంగా నేర్చుకోవాలి అంటే మీకు ఆల్రెడీ ఈ వీడియో మొదట్లో చెప్పడం జరిగింది కదా, మనం కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ కోర్సు గురించి మీకు ఇప్పుడు పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు నెక్స్ట్ ప్లే అయ్యేటువంటి వీడియోలో మీకు పూర్తిగా అనేది మీకు అందులో తెలియజేయడం జరుగుతుంది. సో మీరు ఆ కోర్స్ తీసుకోవడం ద్వారా మీరు మగ్గం వర్క్లో ఏ వర్క్ అయినా సరే, ఎంత పెద్ద లగ్జరీ వర్క్ అయినా సరే, ఎంత హెవీ వర్క్ అయినా సరే మీరు అవలేలుగా కుట్టగలుగుతారు. మీరు మగ్గం వర్క్లో మీరు అనుకున్న స్థాయి కంటే కూడా మీరు ఇంకా ముందుకి వెళ్ళగలుగుతారు. దాని గురించి పూర్తి వివరాలు అనేవి మీకు ఇప్పుడు నెక్స్ట్ ప్లే అయ్యేటువంటి వీడియోలో ఉంటే ఆ వీడియో పూర్తిగా చూడడం ద్వారా మీకు పూర్తి వివరాలు అనేవి అందులో లభించడం జరిగింది. Thank you everyone. ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.